Hello everyone, welcome back to my channel. So ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరితో wardbrobe organizations ఎలా చేసుకోవాలో షేర్ చేసుకుంటాను. మన ఇంట్లో కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా, ఓపెన్ కబోర్డ్స్ ఉన్నా లేకుంటే ఇలాంటి ర్యాక్స్ అయినా మనం ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్, ఇంకా ఓల్డ్ వస్తువుల్ని, ఓల్డ్ కార్డ్బోర్డ్ బాక్సెస్ని మనము ఇలా బట్టలు సర్దుకోవడానికి కానీ లేకుంటే నీట్గా కనిపించడానికి మనము ఎలా యూస్ఫుల్ చేసుకోవచ్చో ఇలాంటివన్నీ నేను మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, అంటే కిడ్స్ బెడ్రూమ్ టైప్ అనమాట. ఇక్కడైతే నేను చూసారు కదా, ఇక్కడ ఒక బాస్కెట్ అయితే పెట్టుకొని ఉన్నాను అనమాట. సో ఈ బాస్కెట్లో నా ఓల్డ్ చున్నీస్ కానీ ప్రతి ఒక్క పైటలు, డ్రెస్సెస్ మీద వచ్చే చున్నీస్ మొత్తాన్ని ఇలా అయితే ఫోల్డ్ చేస్తానన్నమాట. సో జస్ట్ ఇలా చుట్టేసి ఫోల్డ్ చేసి పెడతాను. ఇంకా కొన్ని కాస్ట్లీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, సో వాటన్నిటిని ఇలా నార్మల్గా స్క్వేర్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకుంటాను అనమాట. ఇలా చున్నీస్ అన్నిటినీ ఒక ఒకే దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక్కొక్క చున్నీని మనం టూ త్రీ డ్రెస్సెస్ మీదకి వాడుతుంటాం కదా, సో అలా కన్ఫ్యూజన్ లేకుండా అన్నీ ఒకే చోటు ఉంటాయన్నమాట. ఇంకా నా దగ్గర ఒక ఓల్డ్ అమెజాన్ బాక్స్ ఒకటి ఉందన్నమాట. సో దాంట్లో నేను బయటికి వెళ్ళేటప్పుడు లేకుంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అంటే స్పెషల్ బుర్కాస్ ఇలాంటివన్నీ పెట్టుకొని ఉంటాను అనమాట. సో ఇలా అయితే నేను ఒక సైడ్ మొత్తం బుర్కాలు ఇవన్నీ పెట్టుకున్నాను. నెక్స్ట్ టైం మొత్తం దాని మీద వేసుకునే స్కార్ఫ్స్, నెక్స్ట్ హెడ్ క్యాప్స్ ఇలాంటివన్నీ ఈ బాక్స్లోనే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే నేను ఇలా డోర్ బ్యాక్ సైడ్కి అయితే పెట్టేశాను, ఎందుకంటే రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇది కనిపించకుండా బ్యాక్ సైడ్కి ఉంటుందన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి ఇవి టోటల్గా కిడ్స్ బెడ్రూమ్లో ఉండే కబోర్డ్స్ అండి. దీంట్లో మా వారి బట్టలు కానీ ఇంకా పాప బట్టలు అన్నీ ఈ రూమ్లోనే సర్దేస్తాను నేను. ఇంకా కింద ర్యాక్ మొత్తం చూసినట్టయితే ఇంకా ఇటు సైడ్ మొత్తం పాప నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ పెట్టుంటాను అనమాట. సో తనకు కూడా డోర్ తీసుకొని హ్యాండీగా ఉండేటట్టు కింద ఇలా ఫోల్డ్ చేసి పెట్టాను. సో దాంట్లోనే ఇలా టాప్ నెక్స్ట్ ప్యాంట్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, పిల్లలకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్ని పనులు మనమే చేసి పెట్టకుండా వాళ్ళకు కూడా ఒక్కొక్కటి నేర్పించడానికి యూస్ఫుల్గా ఉంటాయి ఇలాంటి టెక్నిక్స్. ఇంకా పక్కన వచ్చేసి సపరేట్ ప్యాంట్స్, ఇంకా టీ షర్ట్స్, ఇన్నర్స్ ఇలాంటివన్నీ ఇలా ఆర్గనైజ్ అయితే చేసి పెట్టాను. ఇంకా ఇదే రోలో కొన్ని డ్రైడ్ పెటల్స్, లీవ్స్ ఇలాంటివి అమ్ముతుంటారండి డీమార్ట్లో. ఎవరైనా చూసారా ఇలాంటివి? సో ఇవి తెచ్చుకొని మనం చిన్న చిన్న పౌచెస్లో వేసుకుని పెట్టుకున్నాం అనుకోండి కబర్డ్స్లో, మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఇవన్నీ సెంటెడ్ ఫ్లవర్స్ ఇలా అంటుంటారు. సో మనకి చాలా పెద్ద ప్యాకెట్ నైంటీ నైన్ రూపీస్కి అలా వస్తుంది. సో దాంట్లో నుంచి కొన్ని కొన్ని ఇలా సపరేట్గా పెట్టుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా దీనిపైన చూసినట్టయితే మా వారి జీన్స్ ప్యాంట్సెస్ అనమాట ఇవి. యాక్చువల్గా నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు మా వారు అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారనమాట. సో అందుకని ఇక్కడ కొన్ని బట్టలు తక్కువ అనిపించవచ్చు, కాకపోతే అన్నింటినీ నేను ఇలానే ఇక్కడే సర్దేస్తూ ఉంటాను, మేనేజ్ చేసిస్తాను అనమాట.
సో తన జీన్స్ ప్యాంట్సెస్ ఇంకా కొన్ని అంటే అన్నీ ఒకే షేడ్ ఉన్నవి ఒక సైడ్, ఇంకా డిఫరెంట్ షేడ్స్ ఉన్నవి ఒక సైడ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా పైన వచ్చేసి తన షర్ట్స్ ఎప్పుడు ఇలానే ఫోల్డ్ చేసి ఎక్కువ పెడుతూ ఉంటానండి. ఐరన్ అయితే నేను నాకు రాదనమాట ఐరన్ చేయడము. ఇంకా ఈయన కూడా ఐరన్ పెద్ద ప్రిఫరెన్స్ అయితే ఇవ్వరు. సో ఇలా అయితే ఫోల్డ్ చేసి పెట్టేస్తాను అనమాట. సో దానివల్ల ఏంటంటే ఐరన్ చేసినట్టే ఉంటాయి. సో జస్ట్గా మన తను వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అకేషన్లు ఆ టైంలో అయితే ఐరన్ అయితే చేసుకుంటారు. ఇంకా పైన కబర్డ్లో వచ్చేసి ఇలా ఒక బ్యాగ్ పెట్టుకున్నానండి. సో దీంట్లో వచ్చేసి ఇంకా ఇప్పుడు రైనీ సీజన్ కదా, మనము రెయిన్ కోట్స్ కానీ లేకుంటే స్వెటర్స్ కానీ ఇంకా హెడ్ క్యాప్స్, మఫిన్స్ ఇలాంటివన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా లేకుండా వీటన్నిటిని అయితే ఒకే బ్యాగ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. సో ఈ రెండు వచ్చేసి పాప రెయిన్ కోట్స్, ఇంకా మా వారి రెయిన్ కోట్, నా రెయిన్ కోట్, ఇంకా మా స్వెటర్స్, ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ మేము వింటర్లో స్పెషల్గా వాడుకునే వస్తువులన్నిటినీ దీంట్లోనే నేను సర్ది పెట్టేస్తూ ఉంటాను. మళ్ళీ వేరే చోట మనం వెతుక్కోకుండా, ఒకవేళ మనం అవైలబుల్ లేకున్నా ఇంట్లో వాళ్ళు తీసుకునేటట్టు ఉండాలన్నమాట. సో ఇవన్నీ మా వారి rain coats, full rain coats, half rain coats ఇలాంటివి అనమాట. సో ఇలా ఒక బ్యాగ్ పెట్టుకొని దీంట్లో అయితే ఇవన్నీ ఆర్గనైజ్ చేసేసాను. సో ఇలా అన్నీ ఒకే చోట ఉండడం వల్ల మనకు కూడా చాలా వరకు ఇప్పుడు అర్జెన్సీలో ఉన్నామనుకోండి, మనం ఈజీగా ఒకసారి బ్యాగ్ తీసేసి దాంట్లో కావాల్సిన వస్తువులే తీసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట వన్ సైడ్ కబర్డ్ అయితే. నెక్స్ట్ సైడ్ నెక్స్ట్ సైడ్ చూసినట్టయితే కింద కబర్డ్ మాత్రం కింద నుంచి రన్నింగ్ కబర్డ్ అండి. దీంట్లో మధ్యలో వాల్ అయితే ఏముండదు. సో దీంట్లో నేను నార్మల్గా న్యూస్ పేపర్స్ అవే వేసి పెట్టాను, ఎందుకంటే ఎక్కువ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో దీంట్లో పాప టీ షర్ట్స్ కానీ యూనిఫామ్స్, ఇంకా కర్చీప్స్ ఇలాంటివన్నీ ఇక్కడే ఇలా ఫోల్డ్ చేసి పెడుతూ ఉంటాను. సో పాప వస్తువులన్నీ ఆల్మోస్ట్ తనకి అందేటట్టే ఇలా పెడుతూ ఉంటాను అనమాట. సో ఇలాగ తన యూనిఫామ్స్ ఇవన్నీ సర్దున్నాను. ఇంకా పైన వచ్చేసి మా వారి నైట్ డ్రెస్సెస్, లుంగీలు, ఇంకా ఇన్నర్ వేర్స్ ఇలాంటివన్నీ అయితే ఇక్కడ పెట్టున్నాను. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, తను అవుట్ ఆఫ్ టౌన్ వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. సో అందుకనే బట్టలు అయితే చాలా తక్కువ అనిపిస్తున్నాయి, ఎక్కువ వచ్చినా కానీ ఇలానే నేను ఇలా ఆర్గనైజ్ చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడే తన ఇయర్ పాడ్స్ కేస్ కానీ, ఇంకా వాచ్ చార్జర్స్, ఇంకా తన కడియము ఇలాంటివన్నీ ఇక్కడే పెడుతూ ఉంటాను.
తనకి తన వస్తువులన్నీ బయట పెడితే మా వారికి నచ్చదనమాట. సో అందుకని మా వారి వస్తువులన్నింటినీ తన ప్లేస్లోనే తన బట్టల దగ్గర ఇలా పెట్టేస్తుంటాను అనమాట. సో అప్పుడు తను ఆఫీస్కి వెళ్ళాలన్నా అర్జెన్సీలో ఉన్నప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం రాదనమాట. ఇంకా ఇదే కబర్డ్స్లో కిందకి కూడా మాకు స్మాల్ కబర్డ్స్ ఉన్నాయండి. సో దీంట్లో టోటల్గా అయితే పాప బస్ పాపవే ఉంటాయన్నమాట. సో తనకి ఫ్రైడే ఎగ్స్ వేసుకునే డ్రెస్సెస్ కానీ, లేకుంటే ఎక్కడికన్నా నార్మల్గా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకునే జీన్స్ ప్యాంట్స్, టాప్స్ ఇలాంటివన్నీ ఇక్కడే సర్దేసి ఉంటాను. సో తన ఫ్రాక్స్ ఇలాంటివన్నీ ఇక్కడే పెట్టున్నాను అనమాట. నార్మల్గా పెద్దవాళ్ళ బట్టలు అయితే మనం చాలా ఈజీగా మడత పెట్టేసి ఫోల్డ్ చేసేయచ్చు, సర్దేసి సర్దేయచ్చు అనమాట. పిల్లల బట్టలు సర్దాలంటే మాత్రం చాలా విసుగ్గా ఉంటుంది నిజమే. ఎందుకంటే పిల్లలు లాగేస్తూ ఉంటారు, మళ్ళీ మనం టోటల్ కబోర్డ్స్ చిన్న చిన్న వస్తువులు కదా, సో అలాంటివన్నీ సర్దుతూ ఉండాలి. కానీ మనకు తప్పదండి, వాళ్ళందరూ కొద్దిగా పెద్ద అయ్యేంత వరకు మనకు తప్పదనమాట. సో ఇంకా కింద చూసినట్టయితే పాపవి లెహంగా చోలీస్, ఇంకా అంటే నెట్టెడ్ ఫ్రాక్స్, హెవీ ఫ్రాక్స్ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ ఇక్కడ పెట్టున్నాను. మనం కబర్డ్స్లో అంటే ఇలా డోర్స్ ఉన్న కబర్డ్స్ ఉన్నాయనుకోండి, మనం న్యూస్ పేపర్స్ వేసుకున్నా మనకి బయటకి ఏం కనిపించవు కదా. కానీ కొంతమంది అలానే అన్నీ పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఇలా డోర్స్ ఉన్న కబర్డ్స్ అయినా లోపల నీట్గా సర్దుకున్నాం అనుకోండి, మనకి మనకి చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. సో మనం అలా వదిలేయకుండా అలా అన్నిటినీ నీట్గా ఒక రోలో ఏదో మేనేజ్ చేసుకున్నట్టయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది మైండ్ కూడా. ఇంకా ఇటు సైడ్ మొత్తం తనకి జీన్సెస్, టాప్స్ అలాంటివి పెట్టున్నాను. ఇంకా అదే కబర్డ్ కింద చూసుకున్నట్టయితే ఐరన్ బాక్స్, నెక్స్ట్ పాప స్కార్ఫ్స్ అనమాట, స్కార్ఫ్స్, సాక్సెస్, సో బెల్ట్స్ ఇలాంటివన్నీ అయితే ఇలా ఒక చిన్న బాస్కెట్ పెట్టి బుట్టలో వేసేసాను. సో ఇలా హెడ్ క్యాప్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, సో చిన్న చిన్న వస్తువులు, సో వాటన్ని అవన్నీ మిస్ అయిపోతూ ఉంటాయి కాబట్టి సో వాటన్నిటిని అయితే ఇలా నేను ఈ బుట్టలు అయితే సర్ది పెట్టేశాను అనమాట. సో టోటల్గా అయితే ఇదండి మా కిడ్స్ బెడ్రూమ్లో కబర్డ్ అయితే. సో ఇలాగా నేను ఆర్గనైజ్ చేసుకొని ఉన్నాను అనమాట. సో మీకు ఈ వే ఆఫ్ organization నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఆల్మోస్ట్ పాప బట్టలు కానీ మా వారి బట్టలు కానీ అన్నీ ఈ రూమ్లోనే ఉంటాయి. మా మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అంటే నా బట్టలు ఇంకా బెడ్షీట్స్, టవల్స్ ఇలాంటివన్నీ అయితే మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కువ సర్దుతూ ఉంటాను అనమాట. సో మాస్టర్ బెడ్రూమ్లో ఏంటంటే ఒక ర్యాక్ ఫుల్ మనకు బీరువా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందండి. సపరేట్గా అయితే నాది ఒక ఒక ర్యాక్ అనమాట. సో ఇది కిటికీ, అక్కడ సిట్టింగ్ ఇచ్చినారనమాట మాకు. సో ఇలా సిట్టింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు ఐరన్ చేసుకోవడానికి, నెక్స్ట్ కొద్దిగా అలా కూర్చోవడానికి. సో దాని కింద ఉన్న కబర్డ్ అనమాట. సో ఈ సిట్టింగ్ ఏరియాని కూడా నేను ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక చిన్న ప్లాంట్ పెట్టుకున్నాను అనమాట లైవ్లీ ఫీల్ కోసం. సో కింద చూసినట్టయితే ఇక్కడ మనకి ఒక కబర్డ్ అయితే ఇచ్చారు. సో దీంట్లో నేను కార్పెట్స్, ఇంకా ఎక్కువ అయితే నా హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయండి. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఈ కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి నా దగ్గర. సో నా బ్యాగ్స్ అన్నిటికీ ఈ ప్లేస్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతూ ఉంటుంది. సో ఇలా అనమాట క్లచెస్, స్లింగ్ బ్యాగ్స్, పెద్ద బ్యాగ్స్ ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ నా బ్యాగ్స్ అన్నిటిని అయితే ఇలా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇదే కబర్డ్లో నెక్స్ట్ పక్కకి చూసినట్టయితే ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు వింటర్లో ఎవరైనా గెస్ట్స్ వాళ్ళు వచ్చారనుకోండి, సో వాళ్ళకి ఇవ్వడానికి బెడ్షీట్స్ అనమాట. సో లేకుండా మనమైనా కంఫర్ట్స్ అవి వాష్ చేసినప్పుడు మనం కప్పుకోవడానికి ఇలా ఇలా కొద్దిగా థిన్గా ఉండే బెడ్షీట్స్ అనమాట. ఇంకా కార్పెట్ ఈ కింద ఆరెంజ్ కలర్ బెడ్షీట్ అయితే నాకు మా అమ్మ వాళ్ళు పెళ్ళిలో ఇచ్చిందనమాట. సో దాన్ని అలానే నేను జాగ్రత్తగా పెట్టేస్తున్నాను. అది చాలా రేర్గా వాడుతూ ఉంటాను అనమాట. ఎక్కువగా వైట్ కలర్దే వాడుకుంటూ ఉంటాను. సో ఇలా ఇవన్నీ అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఈ organization, ఈ టిప్స్ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. సో ఇదన్నమాట ఈ కబర్డ్ అయితే. సో నెక్స్ట్ మనము వేరే కబర్డ్లోకి షిఫ్ట్ అయిపోదాము. సో ఇక్కడ వచ్చేసి సేమ్ దీనికి రన్నింగ్లోని సెకండ్ కబర్డ్ ఉంటుందన్నమాట కిందకి. సో దాంట్లో అయితే నేను ఎక్కువగా ఇలా బెడ్షీట్స్ కానీ ఇంకా టవల్స్ ఇలాంటివన్నీ అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ చూసారా పిల్లో కవర్స్ ఇలాంటివన్నీ సపరేట్ పిల్లో కవర్స్ ఉంటాయి కదండి కొన్ని. సో అలాంటి పిల్లో కవర్స్, నెక్స్ట్ సోఫా మీద వేసుకునే పిల్లో కవర్స్, సో ఇలాంటివన్నీ ఒకే చోట ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ సీట్ కవర్స్ అండి. సో ఇది కూడా వాష్ చేసేసి ఇక్కడైతే పెట్టున్నాను అనమాట. ఇంకా కార్పెట్స్, మ్యాట్స్, సో ఇలాంటివి చిన్న చిన్నవి అనమాట. సో ఇంకోండి పిల్లో, ఇవి వచ్చేసి సోఫా మీద వేసుకునే పిల్లో కవర్స్ అనమాట. సో వీటన్నిటిని అయితే ఇలా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇది కిందకు ఉండడం వల్ల ఏంటంటే అంటే పాపకు కూడా కొద్దిగా హ్యాండీగా ఉంటుందన్నమాట. సో తనకి ఎప్పుడైనా టవల్ కావాలి అర్జెంట్గా అన్నప్పుడు తను ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలండి పేరెంట్స్, ఎస్పెషల్లీ మదర్స్ ఏంటంటే మనము ఇంటిని ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకొని ఒక పద్ధతిలో నడిపిస్తూ ఉంటామో, మనం ఎంత డిసిప్లిన్గా ఉంటామో మన పిల్లలు మనల్ని చూసి చాలా చాలా నేర్చుకుంటారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. మా పాపని ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే నేను ఒక ఒక్కొక్కసారి ఒంట్లో బాగుండక లేకుంటే ఏదైనా మనసు బాగాలేక అలా పనుల్ని వదిలిపెట్టేస్తూ ఉంటాను అనమాట. సో కానీ తను చిన్నదైనా కానీ తనే ఎక్కువగా సర్దేస్తూ ఉంటుంది. సో ఈ అలవాటైతే నేను డిసిప్లిన్గా ఇలా organization ఎక్కువగా ఇష్టపడడం వల్లే తనకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి పద్ధతులు పిల్లలకి నేర్పించడం చాలా బెస్ట్ అండి. చాలా చాలా మంచి హ్యాబిట్స్ అనమాట ఇవి. సో ఇక్కడ అన్ని నేను బెడ్షీట్స్ అయితే ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇలా బెడ్షీట్స్ని అయితే పిల్లో కవర్స్ని వాటి లోపలే పెట్టేసి ఇలా మడత పెట్టేస్తాను అనమాట. సో మొత్తం అయితే ఒక సెట్లా ఉంటుంది. మనం జస్ట్ ఇలా ఒక సెట్ని బయటకు తీసుకొని నెక్స్ట్ ఇలా యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. నార్మల్గా ఒక సైడ్ మొత్తం కాటన్వి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పాలిస్టర్ సంథింగ్ సిల్క్ మిక్స్డ్ అండి కాటన్లో. సో దీన్ని మాత్రం నేను ఇలా పక్కకు పెట్టున్నాను అనమాట, ఎందుకంటే నేను చాలా తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. సో పక్కన చూసారా టవల్స్ అనమాట. ఇవన్నీ టవల్స్ అండి, పెద్ద టవల్స్ అనమాట. సో వీటన్నిటినైతే ఇలా ఆర్గనైజ్ చేస్తున్నాను. సో ఇలాగా ఈ కబోర్డ్ని అయితే నేను ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నానండి. సో పైన చూసినట్టయితే ఇది లాంగ్ కబోర్డ్ అనమాట. సో ఇలా పక్కనైతే మనకి బీరువా పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పొడుగ్గా ఉంటుంది అనమాట కబోర్డ్. దీంట్లో మొత్తం నా బట్టలు అయితే అంటే డైలీ వేర్ ఇంకా నైట్ వేర్స్ ఇలాంటివి అయితే ఇక్కడ మొత్తం సర్దేసి ఉంటాను. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇక్కడ అన్నీ నావే ఉంటాయన్నమాట. సో కొన్ని మాత్రమే పాపకు పెట్టుంటాను. ఇంకా కింద రో నుంచి స్టార్ట్ చేసినట్టయితే ఇటు సైడ్ మొత్తం నైటీస్ని పెట్టుకుంటానండి. అంటే రెగ్యులర్గా మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఇలానే ఫోల్డ్ చేయడం అప్పుడప్పుడు కుదరదు, కానీ వీక్కి ట్వైస్ ట్రైస్ లేకుంటే ఎప్పుడైనా నాకు టైం దొరికినప్పుడు ఏదైనా మూవీ చూస్తూనో లేకుంటే సాంగ్స్ వింటూనో ఇలాగైతే ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పేస్ కూడా తగ్గుతుందండి. మనకి ఈ బట్టలు ఆక్యుపై చేసే స్పేస్ చాలా వరకు తగ్గిపోతుంది, ఎక్స్ట్రా బట్టలు కూడా పడుతూ ఉంటాయి. ఇంకా మనకు చూడటానికి కూడా చాలా వరకు నీట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడు ప్రతిసారి మనకి ఇలానే ఫోల్డ్ చేయడం కుదరకపోవచ్చు, కానీ కుదిరినప్పుడు మాత్రం ఇలా ఫోల్డ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను రెగ్యులర్ యూస్ నైటీస్ కానీ ఇన్నర్ వేర్ ఇన్నర్స్ నైటీస్లోకి సో అలాంటివన్నీ అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా దా ఆ నైటీస్ పక్కనే పెట్టీ కోట్స్ ఇలాంటివన్నీ ఉంటాయండి. సో ఈ పైన రే రోలో చూసినట్టయితే ఇక్కడంతా నైట్ డ్రెస్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ నైట్ డ్రెస్లోనే నేను ప్యాంట్ టాప్ సో ఇలా ఒక సెట్ లాగా పెట్టేస్తూ ఉంటాను.
సో ఇలా ఇలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. వన్ సైడ్ మొత్తం అయితే నైట్ డ్రెస్సెస్, టాప్స్, ఇంకా నైట్ టాప్స్ ఇలాంటివన్నీ సరిపోతూ ఉంటాయి. ఇంకా పక్కన చూసినట్టే మొత్తం లెగ్గిన్స్ ఉంటాయండి. లెగ్గిన్స్, ప్లాజోస్, పటియాలా ప్లా ప్యాంట్స్ ఇలాంటివన్నీ ఇక్కడైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ సైడ్లో చూసినట్టయితే కింద మిడ్డీ, ఇంకా పైన వచ్చేసి ఇలా డెనిమ్ కోట్స్ ఉంటాయి కదా, సో కోట్స్, జీన్స్ ప్యాంట్స్ ఇలాంటివన్నీ అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఈ ఆరెంజ్ కలర్లో కనిపించేది మిడ్డీ అండి అది. సో పైన చూసినట్టయితే మొత్తం టాప్స్ ఉంటాయన్నమాట. సో నేను ఇందాక నైటీస్ చూపించాను కదండి, సో అలా అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు మనము. నార్మల్గా మనకి స్పేస్ ఎక్కువ ఉందంటే మనం టాప్స్ని అలానే ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇక్కడ స్పేస్ తక్కువ అనమాట. సో అన్ని టాప్స్ అన్నీ ఒకే రోలో పట్టేయాలి. సో అందుకని నేను ఇలా చిన్న చిన్నగా స్క్వేర్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఉంటాను. సో దానివల్ల ఏంటంటే నాకు ఫోర్ లైన్స్ వచ్చి ఆల్మోస్ట్ అన్ని టాప్స్ అక్కడే పట్టు పడుతూ ఉంటాయి. ఇంకా పైన చూసినట్టయితే ఫ్రైడేస్, చిన్న చిన్న పార్టీ వేర్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఇలాంటివన్నీ పైన రోలో పెట్టుకున్నాను. ఇంకా సైడ్లో వచ్చేసి పాప హెవీ ఫ్రాక్స్ ఉంటాయి కదండి, సో ఇలాంటివన్నీ పైన పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా మాకు ఇలా స్టోరేజ్ బెడ్ కింద చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో నాకు ఎప్పుడు స్టోరేజ్ ప్రాబ్లం అయితే అసలు రాలేదు. సో చూసారా, బెడ్ కింద చాలా వరకు నాకు ఇక స్టోరేజ్ ఉంటుందన్నమాట. సో దీంట్లో అయితే నేను మ్యారేజెస్కి వేసుకునే ఫ్రాక్స్, ఇంకా హెవీ గౌన్స్, ఇంకా ఇవి వచ్చేసి ఘాగ్రాస్ అనమాట. ఒకటి వచ్చేసి నా ఎంగేజ్మెంట్ ఘాగ్రా అండి, గ్రీన్ కలర్ది. ఇంకా పింక్ వచ్చేసి మా రిసెప్షన్ ఘాగ్రా అనమాట. సో అలాంటి అన్నిటిని ఇలా బ్యాగ్లో పెట్టేసి ఇక్కడైతే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. వీటిని నేను చాలా రేర్గా యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి. ఇంకా ఇందాక కబోర్డ్ చూపించాను కదండి, సో దానికి నెక్స్ట్లోనే ఇలా లాంగ్ కబోర్డ్ ఉంటుందన్నమాట. సో దీంట్లో అయితే ఈ బీరువా అయితే ఉంటుంది. ఇంతకుముందు నా దగ్గర వేరే బీరువా ఉండేదండి. సో అది హెవీగా ఉండేదన్నమాట, చాలా హెవీగా ఉండేది. సో మేము ట్రాన్స్ఫర్స్ వచ్చి మారుతూ ఉంటాం కదా, సో మాకు ప్రతిసారి కష్టం అయిపోతుందని ఈ బీరువా అయితే నేను లైట్ వెయిట్లో తీసుకున్నాను. సో ఈ బీరువాలో అయితే ఆల్మోస్ట్ అన్ని శారీసే ఉంటాయండి. నా డైలీ వేర్ శారీస్ కానీ, లేకుంటే ఫ్రైడేస్ నేను ఎక్కువ కట్టుకునే శారీస్, అన్ని శారీస్ మొత్తం ఇక్కడే ఉంటాయి అనమాట. నా దగ్గర శారీస్ అయితే చాలా ఉంటాయి, కానీ నేను కట్టేది మాత్రం చాలా తక్కువ అనమాట. ఇంకా ఇటు సైడ్ మొత్తము టూ ర్యాక్స్లో నేను డ్రెస్సెస్ని అయితే పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి అంటే ఫంక్షన్ వేర్ డ్రెస్సెస్ అనమాట. ఇక్కడ కాటన్ డ్రెస్సెస్ ఇలాంటివన్నీ, total dress pant set set అనమాట అది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ కొత్త బట్టలు అండి, ఇంకా వేసుకోలేదన్నమాట. సో ఇలాంటివన్నీ ఒక సైడ్ అయితే పెట్టున్నాను. ఇంకా ఇది వచ్చేసి మాలో ముస్లిమ్స్ నార్మల్గా పెళ్లి కూతుర్లకి తల మీద గుంగుటేస్తారు కదా, సో అదనమాట, వీల్ అంటారు అది.
సో ఇక్కడే ఎక్స్ట్రా బ్లౌజెస్ కానీ లేకుంటే డ్రెస్ మెటీరియల్స్ లాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా షేప్ వేర్స్, నెక్స్ట్ శారీస్కి పైన పక్కన ఇలా హ్యాంగింగ్ ఉంటుంది కదా, సో అది మాత్రం ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నా మ్యారేజ్లో బ్యాంగిల్స్ అండి. సో we ఇవన్నీ అలా గుర్తుగా అయితే ఇక్కడే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బీరువాలో పైన పార్ట్ చూసినట్టయితే ఇక్కడ మొత్తము శారీస్ అనమాట. ఈ శారీస్ వచ్చేసి నేను చాలా అకేషనల్గా వేసుకునే శారీస్ అనమాట. సో వాటన్నిటిని అయితే పైన ఇలా నీట్గా సర్దేశాను. ఇంకా ఒక బ్యాగ్లో అయితే చా కాస్ట్లీ శారీస్ అనమాట. కాస్ట్లీ శారీస్ అన్నీ పట్టు శారీస్ ఇలాంటివి ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఈ రెండు వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ, నెక్స్ట్ మా పెళ్లి శారీ అండి. సో మీకు చూపిస్తాను చూడండి. ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మాకు ఎంగేజ్మెంట్లో మా అత్త వాళ్ళు తీసుకొచ్చిన శారీ అనమాట. అప్పుడే నెల్లూరులో కొత్తగా వరమహాలక్ష్మి సిల్క్స్ అనేది స్టార్ట్ చేశారు. సో దాంట్లో నుంచి షాపింగ్ చేసి తీసుకొచ్చారనమాట. ఈ రెడ్ కలర్ వచ్చేసి నా పెళ్లి చీర అండి. సో ఈ బ్లౌజ్ వర్క్ డిజైన్ కానీ ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అనమాట. చాలా చాలా ఇష్టపడి చేయించుకున్నాను. ఇంకా ఇది గ్రీన్ శారీ, ఇది కూడా టాప్ మోస్ట్ ఫేవరెట్ అనమాట. ఈ కలర్ నాకు చాలా ఇష్టము. సో మా వారు అలానే తీసుకొని వచ్చారు. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ డిజైన్ దానికే చేశారండి. సో మనం మోడల్ పెట్టించుకోవడం ఎక్కువ కుదరలేదనమాట. కానీ ఓకే, చాలా ఇష్టం అనమాట నాకు ఈ టూ శారీస్. సో అందుకని ఇలా స్పెషల్ కవర్స్లో అయితే పెట్టుంటాను. సో నెక్స్ట్ ఇందాక చూపించాను కదండి నేను, అంటే కొన్ని కాస్ట్లీ శారీస్, ఆర్గన్జా శారీస్ ఇలాంటివన్నీ మనం ఎంత ఫోల్డ్ చేసి పెడుతున్నా జారిపోతూ ఉంటాయి బీరువాలో నుంచి. సో అలాంటివన్నీ ఇక్కడైతే ఆర్గనైజ్ చేసుకున్నాను ఈ బ్యాగ్లో. సో కొన్ని పట్టు శారీస్ ఇలాంటివన్నీ ఇక్కడే పెట్టుకున్నాను అనమాట. ఈ ఆరెంజ్ వైట్ కలర్ శారీ అయితే రీసెంట్గా తీసుకున్నానండి. ఇది మా సిస్టర్ మా కజిన్ మ్యారేజ్కి తీసుకున్నాను అనమాట. సో దీనికి కూడా వర్క్ ఇలా వేయించుకున్నాను. సో హ్యాండ్స్కి చూడొచ్చు మీరు, లైన్స్ వచ్చేసి పైన కింద లీవ్స్ డిజైన్ వేయించుకున్నాను అనమాట. సో కట్టుకున్నప్పుడు అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా నా బ్లౌజ్ డిజైన్స్, నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి బ్లౌజెస్ది. సో ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేసి పెట్టండి, నేను దానికి సపరేట్ వీడియో ఒకటి షేర్ చేస్తాను. ఇది వచ్చేసి పెళ్ళిలో తల మీద వేస్తారు కదండి మళ్ళీ ముస్లిమ్స్కి, సో అదనమాట. దీన్ని మేము గుంగుట్ అని అంటాము, నార్మల్గా ఇంగ్లీష్లో అయితే వీల్ అంటారు. సో ఇలా వన్ సైడ్ మొత్తం గ్రీన్ బార్డర్, వన్ సైడ్ మొత్తం రెడ్ బార్డర్లో ఉంటుందన్నమాట. ఇది అసలు చాలా చాలా ఫేవరెట్ అనమాట నాకు. నార్మల్గా ఇలాంటి గుంగుట్స్ ఏంటంటే హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళకి ఇలా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. కానీ మా మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు ఏంటంటే మా మా దగ్గరే చాలా ఉన్నాయి, నువ్వే పెట్టేసుకో అని చెప్పారు. సో అందుకని ఇలా ఇది చూసినప్పుడల్లా పెళ్లి రోజు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సో చూసారా ఎంత బాగుంది కదా.
సో ఇదన్నమాట. మాకు తెలియకుండానే మా వారు ఇది షాపింగ్ చేసింది మా పెద్దనాన్న వాళ్ళ షాప్లోనే షాపింగ్ చేసి అసలు తనకు తెలియకుండానే మా పెద్దనాన్న చేతుల మీద ఇది వచ్చిందనమాట. సో అదైతే నేను చాలా లక్కీగా ఫీల్ అవుతూ ఉంటాను. సో చూసారా, వన్ సైడ్ మొత్తం ఒక డిజైన్ ఉంటుందండి, ఇంకో సైడ్ రిసెప్షన్కి గ్రీన్ కలర్ సైడ్ వేసుకుంటాం అనమాట. సో ఇలా టూ సైడ్స్ అయితే ఉంటాయి దీంట్లో. ఇది వేసుకున్నప్పుడు అయితే చాలా చాలా బాగుంటారు అమ్మాయిలు. సో నేనైతే అలా పెట్టేశాను. ఎప్పుడన్నా మా పాపకు ఫ్యూచర్లో చూద్దాము యూస్ అవుతుందేమో. సో ఇదొక పెళ్లి గుర్తు అనమాట, అలానే పెట్టేస్తున్నాను. సో ఇదన్నమాట మా బీరువాలో టోటల్ organization అయితే. ఈ బీరువా అనేది చాలా లైట్ వెయిట్ అండి, డిజైన్ కూడా ఎక్కువగా కనిపించకుండా మనకి ఇలా డోర్స్ అయితే వచ్చేసాయి. సో ఇలాగా టోటల్ ఇంకా పైన కబర్డ్స్ ఉన్నాయి కదండి, సో వాటిని మొత్తం ఏంటంటే టీవీ బాక్సెస్ కానీ ఇలాంటివి పెట్టేసి ఉంటాను. చెప్పడం మర్చిపోయాను, బట్టలు పెట్టుకునేటప్పుడు మనకి బట్టల్లో ఇప్పుడు వింటర్ కదండి, ఎక్సెస్గా మాయిశ్చర్ ఇలాంటివి దిగుతూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే బట్టల మధ్యలో black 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 spots వచ్చి వస్తూ ఉంటాయి. సో దాని అన్నిటినీ మనం మోల్డ్స్ అంటామన్నమాట. సో అలా రాకుండా బట్టలు కూడా మంచి స్మెల్ ఉండడానికి తప్పకుండా క్యాంఫర్ బాల్స్ కానీ లేకుంటే నాఫ్తలిన్ ఇలాంటి బాల్స్ యూజ్ చేయడం చాలా చాలా బెస్ట్. సో నేను ఇలా బ్యాగ్స్లో ఇంకా బట్టలు పెట్టుకునే చోట ప్రతి ఒక్క చోట అయితే ఇలా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకోసారి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye.